తిప్పర్తి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన తండు రాధికా నరసింహగౌడ్ నామినేషన్ దాఖలు ప్రక్రియ అట్టహాసంగా జరిగింది. మండలానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు వెంటరాగా ర్యాలీగా బయలుదేరి వెళ్లి ఆమె తన నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. తిప్పర్తి గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవికి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి తండు రాధికా నరసింహగౌడ్ శనివారం తన నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ తండు సైదులుగౌడ్తో పాటు ఇతర నాయకులతో కలిసి వెళ్లి ఆమె నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. నామినేషన్ దాఖలు కోసం బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నినాదాలు చేస్తూ ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున టపాకాయలు కాల్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ జిల్లా నాయకులు కందుల లక్ష్మయ్య, మాడపల్లి జీవన్ రెడ్డి, గుండెబోయిన నాగరాజు, గుండెబోయిన రామచంద్రం, గుండెబోయిన సైదులు తదితరులు పాల్గొన్నారు.
మన తిప్పర్తి గ్రామ పంచాయతీ పరిధిలోని బీఆర్ఎస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. మాకు సహకరించినటువంటి ప్రతి అక్కా చెల్లెలు, అన్నదమ్ములు, అన్ని కులాలు మేము మీ వెంట ఉన్నాము, మీరు ధైర్యంగా ఉండు అని చెప్పి మమ్మల్ని ధైర్యంగా ముందుకు సాగించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే కొందరు ఇరవై ఏళ్ల నుంచి కూడా కనపడని వాళ్ళు ఈరోజు బెదిరింపులకు దారితీస్తున్నారు. అయినా మనం ఎవరు భయపడిన అవసరం లేదు. మనము తప్పు చేస్తే భయపడాలి. మనకు ఎవరు ఇక్కడ పనిచేస్తారు, ఎవరు ఇది చేస్తారు? మీకు ఇరవై ఏళ్ళ నుంచి మా కుటుంబం కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఒక్కరు కూడా ఏదో రూపంగా మీకు సహాయ సహకారాలు చేసుకుంటూ మీకు తోడుగా ఉంటూ మీకు ఎప్పుడు ఏ పని అడిగినా చేస్తున్నాం. మాకు అధికారం లేకున్నా ఉన్నా కూడా మేము ఇదే విధంగా ఉన్నాము. ఎవరిని బెదిరించలేదు, ఎక్కడ కూడా మేము మీకు అన్యాయం చేయము. మేము ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి చేసిందంటే మనం మీరు ఎవరు చేసారో మీకు అందరికీ తెలుసు. మరి ఇప్పుడు కూడా ఈ యొక్క గ్రామ పంచాయతీని మీకు అభివృద్ధి చేసి మేమందరం మీ ఎన్నంట ఉండి మీకు ఒక ఇంట్లో ఒక కుటుంబంలో ఒక కొడుకులాగా ఒక బిడ్డలాగా మీ అందరి సహకారం కోరుకుంటూ మీరు అందరూ కూడా ఇంటిలో ప్రతి ఒక్కరు ఒక ఓటు కూడా చీలకుండా కొడుకు, తల్లి, తండ్రి అందరూ కూడా ఏకంగా కలిసి అందరూ మాకు ఓట్లేసి గెలిపించినట్టయితే మీకు జీవితాంతం మీకు రుణపడి ఉంటామని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి.
ఈసారి మాకు అవకాశం ఇవ్వండి, మమ్మల్ని గెలిపించండి.
తిప్పర్తి గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా తండు రాధికా నరసింహగౌడ్ గారిని మనం నామినేషన్ ప్రజల అత్యధిక జనాభాతో ఈరోజు మనం ఘనంగా నామినేషన్ దాఖలు చేసుకోవడం జరిగిందండి. ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించండి. తెలంగాణ వచ్చుడు నా ప్రాణం సచ్చుడు అనే నినాదంతో తెలంగాణ తీసుకొచ్చిన బాపు కేసీఆర్ గారు అటువంటి తెలంగాణ తీసుకొచ్చిన తర్వాత ఎంతో అభివృద్ధి చేసిండు. ప్రజలకు కానీ రైతులకు కానీ రైతుల యొక్క బాగోగులు కోరి మనకు ఎంతో బాగు చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అటువంటి వ్యక్తి మనం ఈరోజు కోల్పోయినాం. మళ్ళీ అటువంటి వ్యక్తి రావాలి కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తుల కోసం మనం అందరం బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన వ్యక్తులందరినీ సర్పంచ్ అభ్యర్థులుగా గెలిపించుకొని మన యొక్క మన పునర్వైభవాన్ని తీసుకొచ్చి తెలంగాణ సస్యశ్యామలం చేసుకోవడం కోసం అందరం మన యొక్క రాధికా నరసింహగౌడ్ గారికి ఓటు వేసి అత్యధిక మేరతో గెలిపించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున మీ అందరి గ్రామాలను కోరుకుంటున్నాం.